హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు amaravati బహుజన జేఏసీ అధ్యక్షుడు బాలకోటయ్య గారు. సార్ నమస్తే అండి. సార్, ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పటి నుంచి దాదాపు 10 ఏళ్ళ పైన అయింది. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అమరావతిని అంగీకరించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఎవరైతే అమరావతికి భూములు ఇచ్చారో వాళ్ళని ఎంత చిత్రహింసలు చేశారో మనకు తెలుసు. సో లాఠీ దెబ్బలు కావచ్చు, లేదంటే కడుపు మీద తన్నడం కావచ్చు, కేసులు పెట్టడం కావచ్చు, ఇవన్నీ చేశారు. అంతెందుకు మొన్న amaravati పునఃప్రారంభించడానికి కూడా సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇన్విటేషన్ ఇచ్చేసరే రాలేదు, అంటే అంగీకరించలేదు అన్నట్టుగానే తెలుస్తుంది. సో మరి సడన్గా ఒక 3-4 డేస్ బ్యాక్ మనకు వచ్చిన అంతర్గత సమాచారం ఏంటంటే, సో జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని అంగీకరిస్తున్నారు, మద్దతు తెలుపుతున్నారు. సో మీరు ఎవరైనా భూములు కొనాలనుకుంటే అమరావతిలో కొనుగోలు చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తడం జరుగుతుంది. సో సడన్గా ఈ చేంజ్ ఏంటంటారండి?
రామకృష్ణ గారు నమస్తే.
సార్ నమస్తే.
ప్రజారాజధాని amaravati ఉద్యమకారుడిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు amaravati రాజధాని, amaravati ఉండాలి, ఒక రాజధాని ఉంటే చాలు, అమరావతిలో ఎవరన్నా వైసీపీ నాయకులు కానీ లేదా తన అనుచరులు కానీ భూములు కొనుక్కుంటే కొనుక్కోండి అని కనుక అంటే నేను ఆ మాటను స్వాగతిస్తున్నానండి,
ఓకే.
ఆహ్వానిస్తున్నానండి. ఎందుకంటే రాజధాని అనేది ఏ రాష్ట్రంలో కూడా రాజకీయాల బలిపీఠం మీద బలిపశువు కాకూడదండి. అది రాజధాని, అది ఏ పార్టీ సొత్తు కాదండి, ఏ పార్టీ కండువా కూడా కాదు, ఏ పార్టీ గుర్తు కూడా కాదు, అది ప్రజలది.
అవును సార్.
విభజన చట్టం ద్వారా ఆంధ్రప్రదేశ్కు వచ్చిన హక్కు amaravati, మా హక్కు, రైతుల హక్కు, రైతుల భాగస్వామ్యం. నిజానికి ఏంటంటే మీరన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల విధానాన్ని పక్కన పెట్టి amaravati ఏకైక రాజధాని అని అంటున్నాడనే వార్త ఎప్పటికైతే స్పష్టత లేదండి.
అవును సార్, అంతర్గత సమాచారం మాత్రమే.
ఇందా మీరే అన్నారు కదా, మోడీ గారి సభకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవడంతో పాటు కనీసం వైసీపీ ప్రతినిధులు కూడా పంపలేదండి.
అవును.
అంటే ఇంకా amaravati గొంతు మీద జగన్మోహన్ రెడ్డి గారి కత్తి వేలాడుతూనే ఉందండి. ఇప్పటికీ అమరావతిలో ఆ భయం ఉందండి, amaravati ఆ భయం గుప్పెట్లో ఉంది. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం తీసుకుంటున్న ఈ 40,000 ఎకరాలు 50,000 ఎకరాలు రైతులు కూడా వేస్తున్న ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, ఒకవేళ భవిష్యత్తులో ప్రభుత్వాలు మారితే మళ్ళీ 3 రాజధానులు, 6 రాజధానులు, 12 రాజధానులు అంటే మరి మేము ఎటు పాదయాత్రలు చేయాలి, ఏ అరసవల్లి వెళ్ళాలి, ఏ దేవదేవుని పాదయాత్ర చేయాలి, మా భూములకు భద్రత ఏంటి, మాకు ఇచ్చే రక్షణ ఏంటి అనేదే మాట్లాడుతున్నారు.
కరెక్ట్.
మీరు గమనించారు లేదో, మొన్న ఈ మధ్య రైతులని chandrababu నాయుడు గారిని కలిస్తే Amaravati చట్టబద్ధత గురించే మాట్లాడాము. మాట్లాడితే chandrababu నాయుడు గారు కూడా ఒకసారి సమీక్షించి కేంద్ర విభజన చట్టంలో సవరణ అవసరం పెట్టాల్సిన అవసరం ఉందని క్యాబినెట్ కూడా తీర్మానం చేసి పంపింది.
ఓకే.
ఇప్పుడు ఈ అమరావతికి ఆ చట్టబద్ధత అవసరం.
హ్మ్.
నిజానికి అసలు చట్టబద్ధత ఉంది. చట్టబద్ధత ఉండటం కారణంగానే హైకోర్టు మా కేసుల మీద తీర్పు 371 పేజీల తీర్పునిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని మూడు రాజధానులు పెట్టడానికి అవకాశం లేదయ్యా, ఒకసారి శాసనసభ తీర్మానం జరిగింది, ఒకవేళ నువ్వు మూడో ఆరో పెడదామని అనుకుంటే కేంద్ర విభజన చట్టాన్ని సంప్రదించండి, సవరణ చేసుకోండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసెంబ్లీ తీర్మానం జరిగింది, చట్టబద్ధతేగా. సిఆర్డిఏ చట్టం తెచ్చారు, చట్టబద్ధతేగా. 9.14 రైతులతో ఒడంబడిక చేశారు, చట్టబద్ధతేగా.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 1500 కోట్ల రూపాయలు నిధులు ఖర్చు పెట్టింది 14-19లో, చట్టబద్ధతేగా.
హ్మ్. అవును సార్.
ఇవన్నీ చట్టబద్ధతే. కానీ ఇంకా మరింత చట్టబద్ధత అవసరం అని చెప్పేసి అని మేము అడిగితే chandrababu నాయుడు గారు ఆ మేరకు సవరణ చట్టం తీర్మానం చేద్దామని చట్టబద్ధత కల్పించాలని కేంద్రాన్ని అడుగుతున్నారు.
హ్మ్. ఓకే. స్పందించారైతే.
స్పందించారు.
ఓకే.
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి భయం మూలాన.
అవును.
ఎందుకంటే నిజంగా అసలు ఈ పాటికి నిజంగా రామకృష్ణ గారు ఒక మాట చెప్తున్నానండి, మొన్న 24 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఏంది? అన్ని నినాదాలతో పాటు ప్రధానమైన నినాదం, నేను మళ్ళీ అధికారంలోకి వస్తే 3 రాజధానులు పెడతాను, రుషికొండకి వెళ్తాను, విశాఖపట్నం వెళ్తాను, విశాఖపట్నంలో నా ప్రమాణ స్వీకారం అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? అమరావతికి ఒకటే రాజధాని, అది amaravati అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
విజయం ఎవరికి వచ్చింది? ఒక రాజధాని వాళ్ళకు విజయం వచ్చింది, 3 రాజధానుల వాళ్ళకి రాలేదు కదా.
హ్మ్. అవును.
తక్షణం ఆయన ఏం చేయాలి? మరుసటి రోజే సమీక్షించుకొని 3 రాజధానుల మీద ఒక విధాన ప్రకటన చేయాలి.
హ్మ్.
నేను 3 రాజధానుల విషయం మీద తీసుకుని తప్పు చేశాను, ప్రజల తీర్పు నేను గౌరవిస్తున్నానని ఆయన చెప్పాలి అసలు.
హ్మ్.
ఇప్పుడు నంగి నంగి నాచి నాచి ఇప్పుడు ఏమంటున్నారు? మొన్న కూడా బొత్స సత్యనారాయణ గారు అన్నారు శాసన మండలిలో, amaravati శ్మశానం అంటాను, అంటూనే ఉంటాను, అంటుంటాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఈ పదాలు, ఈ మాటలు దేనికి అర్థం?
అంటే అలాంటి పదాలు యూజ్ చేయడం వల్లే కదండీ 151 నుంచి 11కి చేరిపోయారు.
మరి ఏమి నేర్చుకుంటున్నారు వీళ్ళు? ఇప్పుడు ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు కదా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సెగ ఎంతండి, ఇంత నీ సెగ, దానికి 3 రాజధానులు దేనికండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రంలో ఎన్ని రాజధానులు ఉన్నాయి చెప్పండి రామకృష్ణ గారు?
<chuckles> ఏ రాష్ట్రానికైనా ఒక్కొక్కటే కదా సార్.
ఒకటి ఉందా, 3 ఉన్నాయా?
హ్మ్.
నువ్వేదో chandrababu నాయుడు గారి మీద కక్ష పట్టి ఆయన పెట్టిన మొక్కను నేను ఎందుకు పెంచాలి, ఒకవేళ ఈ amaravati అనే మొక్క పెరిగితే ఈ మొక్క నాటినోడు ఎవరు అంటే chandrababu నాయుడు గారు అని అంటారు.
అంటే chandrababu నాయుడు గారి మీద ఉన్న కక్ష అనిపించట్లేదు. ప్రజల మీద ఉన్న కక్ష అనిపిస్తుంది ఇది చెప్పాలంటే.
అదే మరి అప్పుడు ఆ ప్రాంతంలో ఆయన సామాజిక వర్గం ఉందనేది ఈయన ఘోష, chandrababu నాయుడు గారి సంకల్పం అని దాని మీద ఆయన విధాన.
హ్మ్. ఓకే.
నీకు పోలవరం కూడా పూర్తిగా కట్టుబడి కాకుండా ఎందుకు చేశాడు చెప్పండి.
హ్మ్.
మీకు ఒక మాట చెప్తాను సార్, రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టారు.
హ్మ్.
chandrababu Naidu గారు ఉంచారా తుంచారా?
ఉంచారండి, గౌరవించారు,
రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ పెట్టారు, chandrababu నాయుడు గారు ఉంచారా తుంచారా?
ఉంచారు.
ఇప్పుడు అవి ప్రజా పథకాలు, నువ్వు అమలు చేస్తావా, కొద్దిగా అమలు చేస్తావా, పావలా చేస్తావా, 1 రూపాయలు చేస్తావా, రూపాయి చేస్తావా వేరే విషయం. ఎత్తేయటం జరగదు కదా.
హ్మ్.
మరి amaravati కూడా ఒక అభివృద్ధి. ఇప్పుడు కియా పెట్టారు, మరి కియాని ఎందుకు ఎత్తేయలేదైనా?
హ్మ్.
లేదు పోలవరం కట్టాడు 72% chandrababu Naidu గారు.
హ్మ్. అవును.
మరి పలుగు పారా తీసుకుని వెళ్ళిపోయి పగల కొట్టవచ్చు కదా. శ్రీశైలం కట్టారు, ప్రకాశం బ్యారేజీ కట్టారు.
హ్మ్.
ఇవన్నీ ఏంటి? తిరుపతిలో శ్రీ సిటీ పెట్టారు. అవన్నీ అభివృద్ధి నమూనాలు, ప్రజలకు సంబంధించిన అవసరాలు.
ఓకే.
రాజధాని కూడా అలాగనే.
హ్మ్.
కాబట్టి ఈ రాజధాని అంశం మీద ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు తక్షణ నిర్ణయం తీసుకొని ఒక ప్రకటన చేసి amaravati మన రాజధాని అని అంటే ముందు ఆంధ్రప్రదేశ్కు ఊపిరాడుతుందండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు ఒక ఆందోళన ఉంది నిజంగా.
హ్మ్.
ఇప్పుడు బాలకోట ఇలాంటి వాళ్ళు కూడా ఒక ఆందోళన ఉందండి. రేపొద్దున ప్రజాస్వామ్యంలో ఏదైనా మార్పులు చేర్పులు జరిగితే మళ్ళీ amaravatiలో ఏమైనా కష్టాలు వస్తాయా? అసలు amaravatiకి ఇన్ని అరిష్టాలు ఏంటి?
హ్మ్.
ఎందుకంటే amaravatiలో పడ్డ కష్టాలు చరిత్ర ఎరుగని సత్యాలండి.
అవును సార్.
అంటే వర్ణించటానికి కూడా చాలు.
హ్మ్.
నేను రాజధాని amaravati ఉద్యమం మీద పుస్తకం రాశాను. ఇప్పటివరకు అందరూ కూడా amaravati మీద పుస్తకాలు రాశారు, నవనగరాల మీద రాశారు, chandrababu నాయుడు గారి విజనరీ మీద రాశారు. నేను నా amaravati రణం రక్తం రాజసం అని 1631 రోజులు amaravati ఉద్యమం మీద పుస్తకం రాశాను.
ఓకే. హ్మ్.
ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే అసలు గత ప్రభుత్వం 5 ఏళ్ల విధ్వంసం నుంచి కూటమి ప్రభుత్వం ఏమి నేర్చుకుంటుంది, ఏ గుణపాఠాలు తీసుకుంటుంది అనేది కూడా రాశాను.
హ్మ్.
ఎందుకంటే మీరు అన్నట్టుగా ఇప్పటికి కూడా amaravati మీద కొందరిది అందరిది కాదు, లేదా amaravati మునిగిపోతుంది, ఇదిగో మొన్నొచ్చిన వర్షానికి తడిచిపోయింది అని, ఆ భూములు పనికిరావు, మేమందరం పన్నులు కడితే amaravatiలో 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు.
హ్మ్. హ్మ్.
నిజానికి రామకృష్ణ గారు మొన్న ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లో ఒక్క రూపాయి కేటాయించాలి amaravatiకి, ఒక్క రూపాయి కేటాయించలేదు సార్.
సార్. హ్మ్.
కేవలం ప్రపంచ నిధులు, హడ్కో నిధుల ద్వారానే amaravati అభివృద్ధి చేసుకుంటున్నారు.
ఓకే.
amaravatiలో ఉన్న భూ వాల్యూ ప్రకారంగానే ఆ పారిశ్రామికవేత్తలు వస్తున్నారు.
హ్మ్.
ఈ రోజున 36 సంస్థలకే 36 జీవోల ద్వారా భూములు కేటాయించారు chandrababu Naidu గారు.
హ్మ్.
ఎందుకు వస్తున్నారు? వాళ్ళకి అక్కడ భూమి, రవాణా సౌకర్యాలు ఏం చేస్తున్నారు కాబట్టి పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు.
ఓకే.
వాళ్ళు పెట్టుబడులు పెడితే 10 మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అనేది, అంతే తప్ప రాష్ట్ర బడ్జెట్ ఏం పెట్టడం లేదు.
హ్మ్. హ్మ్.
మరి అలాంటి amaravatiని నిలబెట్టుకోలేకపోతే ఇంకా దాని మీద రాజకీయాలు చేస్తే ఉన్న ప్రతిఫలం ఏంటి? అందుకని తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధానం మీద ఆయనకి తేలిగుట్టిందో పాము కరిచిందో నాకు తెలియదు కానండి, అసలు ఈ amaravati జోలికి పోకూడదండి.
హ్మ్. హ్మ్.
మనం గతంలో అప్పుడు చెప్పాం, ఉద్యమకాలం అప్పుడు, శివుడు కనుక భస్మాసురుడికి వరం ఇస్తే అవునో కాదో నేను నెత్తి చేయి పెడతానని చెప్పి అని శివుని వెంటబడ్డట్టుగా, తర్వాత ఆయనే తన నెత్తిని తాను పెట్టుకున్నట్టుగా ఈ amaravati మీద పాదం పట్టమే నీ అరిష్టం జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
మీరు ఎందుకంటేనండి అన్ని రోజులు ఉద్యమం జరిగినా కూడా ఒక శిబిరాన్ని సంబంధించిన పాపాన్ని బాగాలేదండి,
హ్మ్.
ఒక క్యాబినెట్ మంత్రి బాగాలేదండి. చీరలు లాగారు, జాకెట్లు దించారు,
లాఠీ దెబ్బలు.
ఎద మీద చెయ్యేసి పొట్ట మీద కాలేసి కొట్టారు,
హ్మ్.
పొత్తి కడుపులో తన్నారు. ఎవడేమన్నాడే మిమ్మల్ని భూములను లకారాలతో మాట్లాడారు. అంటే అంత దాష్టీకాలండి. నేను ఒక 17 సార్లు ఒకసారి అరెస్ట్ అయ్యా.
హ్మ్.
నేను దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో భద్రత లేకుండా తిరిగా, కొంత భయం భయంగా కూడా తిరిగా.
ఓకే.
నాకు చాలామంది పెద్దలు ఫోన్లు చేసి జాగ్రత్త ఎప్పుడు ఏం జరుగుతుందో అని. అసలు నిజానికి మేము కూడా అనుకున్నది డాక్టర్ సుధాకర్ పక్కన మా ఫోటో కూడా ఉంటుంది అనుకున్నాం.
హ్మ్. ఓకే.
మరి దేవుడి దయ తెలిసాడు, లేదా మేము అంబేద్కర్ యొక్క ఆశయాలతో ఉద్యమం చేస్తున్నామని పదే పదే అంటాం మూలన మరి అంబేద్కర్ యొక్క ఆయన బలం మమ్మల్ని కాపాడిందో మాకు తెలియదు. కానీ మా వాళ్ళు చచ్చిపోవాల్సిన వాళ్ళు మేము కూడా.
హ్మ్. ఓకే. మొత్తానికి అంత కష్టపడి ఇప్పుడు ఇలా నిలబడ్డారనమాట మొత్తానికి.
అసలు జగన్మోహన్ రెడ్డి గారితో పోరాటం చేయటం అంటేనే రైలు బండికి ఎదురుపోవటం అండి.
హ్మ్.
నిజమండి. పహల్గా వెళ్ళి రావటం అండి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కడప వెళ్ళి రావటం అంటే.
<chuckles> ఓకే. సో, కొంతమంది ఏమంటున్నారంటే, అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్‌లో అరెస్ట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి కదా! అవి తప్పించుకోవడానికి ఏదో కాస్త <smacks lips> అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికే ఇలాగా ప్రచారం చేస్తున్నారు అంటున్నారు కొంతమంది. దానికి ఏమంటారంటే నిజంగా ఒప్పుకుంటారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
మూడు రాజధానులు amaravati మీద, అదే amaravati పాటికి సమీక్షించి ఒప్పుకుంటారు కాదు సార్.
అవును.
ఒక పార్టీ అన్న తర్వాత ఇప్పుడు తప్పు నిర్ణయం తీసుకున్నప్పుడు సమీక్షించుకోవడంలో తప్పే ఉందండి.
హ్మ్. హ్మ్.
నీ మూడు రాజధానులు అనేది మొన్న ఎన్నికల్లో నువ్వు ఓడిపోయావు కదా, మళ్ళీ నేను తగుదునమ్మా అని చెప్పని, నేను పట్టిన కాలుకి మూడే కాళ్ళు అని చెప్పి మళ్ళీ నువ్వు ఆ విధానం ఫోన్లో పోతే మళ్ళీ నీకు జరిగేది అదే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆయన చేసుకుంటాడా తీసుకోడా, మూడు రాజధానితోనే ఉంటాడా అనేది ఆయన ఇష్టం.
హ్మ్.
ఆయన పార్టీ, ఆయన విధానం, ఆయన దానికి సంబంధించిన అధ్యక్షుడు.
హ్మ్.
ఆయన తీసుకోకపోయినా కూడా మాకు వచ్చిన నష్టమేం లేదు.
ఓకే.
amaravati ఆంధ్రప్రదేశ్ శిరోధార్యం, రైతుల భాగస్వామ్యం వాళ్ళు కాపాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
amaravatiలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఓకే.
రేపు చట్ట సవరణ కూడా జరుగుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ చట్ట సవరణ కూడా జరిగిన తర్వాత నువ్వు బీకేదేముంది, ఏం బీగుతావు చెప్పండి?
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీకు ఒక మాట చెప్పాను రామకృష్ణ గారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం పోకుండా 5 ఏళ్ళు ఎందుకు ఉన్నాడండి?
సార్.
ఎవరు ఆపారు చెప్పండి?
హ్మ్. హ్మ్.
ఎవరు ఆపారు? ఎవరు ఆపారు రామకృష్ణ గారు? హైకోర్టు ఆపింది.
హ్మ్.
హైకోర్టు ఆపిందంటే వెళ్ళటానికి వీలు లేదని.
హ్మ్. ఓకే.
మరి హైకోర్టు చెప్పకపోతే నేను వెళ్ళిపోయేవాడు పొద్దున్నే పెట్టా బేడ చదువుకొని.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో ఎవరు ఆపాలండి? వ్యవస్థలే ఆపాల్సింది.
అవును.
ఇక అత్యున్నత స్థానాలు న్యాయస్థానాలే కదా. ఈరోజు కూడా పెద్ద చర్చ జరుగుతుంది కదా సుప్రీంకోర్టుకి రాష్ట్రపతికి మధ్య, అధికారాల మధ్య.
హ్మ్.
సుప్రీం రాజ్యాంగమే కదండి, ఆ రాజ్యాంగానికి లోబడే వ్యవస్థలే కదా రాష్ట్రపతి అయినా సుప్రీంకోర్టు అయినా మరో వ్యవస్థ అయినా సరే రాజ్యాంగం ఇచ్చే అధికారాలే కదా.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని న్యాయస్థానాలు ఆపినాయి, లేకపోతే ఆయన వెళ్ళిపోయేవాడు.
ఓకే.
రేపు చట్టసభ చేస్తే ఎక్కడ పోతావు నువ్వు?
సో, ఫైనల్‌గా ఒక క్వెషన్ అండి. సో, ఒక వార్త అనేది వైరల్ అవుతుంది. అది ఎంతవరకు నిజమో మీరే చెప్పాలి. సో, వర్షాల కారణంగా amaravati పునాదులన్నీ కూడా నీళ్లతో నిండిపోయాయి. సో, పని చేయవు అన్నట్టుగా కాస్త ప్రచారం అయితే వైసీపీ వాళ్ళు పోస్టులు పెట్టారు ఇన్‌స్టాగ్రామ్‌లో. అది ఎంతవరకు కరెక్ట్? నిజంగానే మునిగిపోయాయి పునాదులు?
అంటే వర్షం వస్తే మునిగిపోవండి.
హ్మ్.
రామకృష్ణ గారు, మీరు హైదరాబాద్లో ఉండరు, హైదరాబాద్లో ఉన్నారు మీరు.
హ్మ్. హ్మ్.
వర్షం వస్తే హైదరాబాద్ పరిస్థితి ఏంటండి?
మొత్తం అంతా హ్మ్.
నాలాలు తెగవా, మునిగిపోవా? భారీ వర్షాలకి మద్రాసు మునిగిపోదా?
హ్మ్.
కర్ణాటకలో ఎప్పుడు నీళ్ళు రాలేదా?
ఓకే.
నీరు పళ్ళ మెరుగు, నిజం దేవుడు ఎరుగు. నీరు ఎక్కడ వస్తుంది?
హ్మ్.
నీరు ఎక్కడికైనా వస్తుంది.
హ్మ్.
4 రోజులు ఉంటుంది, పోతుంది.
ఓకే.
మొన్న బెజవాడ మొత్తం కూడా ఆ మునేరు దిగి బెజవాడ దెబ్బతింది.
హ్మ్.
అంతకుముందు మరి ఆ డ్యామ్ కొట్టుకుపోయింది కదా రాయలసీమలో.
హ్మ్.
ఇప్పుడు పులివెందుల్లో నీళ్ళు రావా వర్షం పడితే? ఏం మునిగిపోదా? అసలు ఇదంతా ఒక అబద్ధం ప్రచారం అండి.
హ్మ్.
వర్షాలు వస్తే మునిగిపోవటం ఏంది? మునిగిపోతుంది, మునిగిపోతే నీళ్ళు పోతాయి.
హ్మ్. ఓకే.
నీళ్ళు నిలవంటామండి, మునిగిపోవటం ఏంటి? ఇప్పుడు మా దేవురండి, మాది అమరావతేనా?
హ్మ్.
మా నాన్నది అమరావతేనా?
హ్మ్.
మా తాతలది అమరావతేనా? కుటుంబమే అయింది. మేము బతుకుతున్నాం, చచ్చిపోయామండి.
హ్మ్. జీవిస్తున్నాం గదండీ. జీవిస్తున్నాం మొత్తం.
అక్కడ పంటలు వేసామా?
హ్మ్.
ఏడాదికి ఎకరానికి 2 లక్షల రూపాయలు ఆదాయం సంపాదించామా?
హ్మ్.
మరి మా పొలాలు ఏమైపోయినాయి? అసలు ఈ కాకిగోలేందండి.
హ్మ్.
amaravati మునిగిపోద్ది, amaravati శ్మశానం, amaravati ఎడారి, amaravati కమ్మూరిది, ఏంటి అసలు ఇది?
ఇలాంటి దుష్ప్రచారాలు చేసే వాళ్ళకి మీ సమాధానం ఏంటసల?
చెప్పామండి ఆల్రెడీ 5 సంవత్సరాలు చెప్పాము.
హ్మ్.
చెప్పులతోనూ, చెప్పు దెబ్బలతోనూ, పోరాట స్ఫూర్తితోనూ, ఉద్యమాలతోనూ చెప్పాం కాబట్టే 11కి వచ్చినాయండి.
హ్మ్. ఓకే.
రామకృష్ణ గారు, మొన్న జరిగిన విజయం, కూటమి విజయం, ఒక నాయకుడు పిలిపిస్తే రాలేదండి. సాధారణంగా అందరూ ఉంటారంటే నాయకుడు పిలిపిస్తే వచ్చిందంటారు.
హ్మ్.
నేను ఉద్యమకారుడిగా చెప్పేది, ఒక నాయకుడు పిలిపిస్తేనో ఒక రాజకీయ పార్టీ పిలిపిస్తే రాలేదండి.
ఓకే.
అసలు ప్రజలే విప్లవానికి సిద్ధపడ్డారండి.
హ్మ్.
వైసీపీని దించాలంతే, ఒకే ఒక ఎజెండా, సింగిల్ ఎజెండా, తక్షణం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠ నుంచి దించాలి.
హ్మ్. ఓకే.
ఎందుకు దించాలి? అన్ని సామాజిక వర్గాలు రోడ్డు మీదకి వచ్చినాయండి.
హ్మ్.
రామకృష్ణ గారు, మీకు ఒక మాట చెప్తా, అసలు రోడ్డు మీదకి రాని సామాజిక వర్గం పేరు చెప్పండి.
అంగన్వాడీ టీచర్లు వచ్చారా?
హ్మ్.
ఆశా వర్కర్లు వచ్చారా? పారిశుద్ధ్య కార్మికులు వచ్చారా? భవన నిర్మాణ కార్మికులు వచ్చారా? గుత్తేదారులు వచ్చారా? amaravati రైతులు వచ్చారా?
మత్స్యకారులు.
విశాఖ ఉక్కు కార్మికులు వచ్చారా?
హ్మ్.
రానోడు ఎవడంటున్నారు రోడ్డు మీదకి?
ఓకే.
నిరుద్యోగులు వచ్చారా? అంటే అంత ఇబ్బందికరమైన వాతావరణం రాబట్టి ఒక విధంగా చెప్పాలంటే we can't breathe అని చెప్పేసి మాకు ఊపిరి సలపడం లేదని మేము తిరిగామండి రాష్ట్ర వ్యాప్తంగా.
హ్మ్. ఓకే.
దాన్ని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తాడేపల్లిలో ఉండి గ్రహించలేకపోయాడో లేదంటే అదే నా తన పరిపాలన విధానం అనుకున్నాడో కానీ మూర్ఖంగా ఉండటం మూలాన తిరగబడిపోయి ఇలాంటి విజయం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పటికైనా మీరు అన్నట్టుగా amaravati మీద జగన్మోహన్ రెడ్డి గారు తక్షణం తన స్టాండ్ మార్చుకోవాలి.
ఓకే.
మార్చుకుంటే ముందు ప్రజలు కుదుట పడుతుంది, రాష్ట్రం కుదుట పడుతుంది. ఆయనకు కూడా ఏంటంటే ప్రజల్లో పోవటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఏంటంటే ఇది మళ్ళీ ప్రాంతీయ ద్వేషంగా, మూడు ప్రాంతాల మధ్య విభజనగా, తర్జన భర్జన సభలు పెట్టి గోలగానే ఉంటుంది. మరి ఆ పార్టీ సీనియర్ నాయకులు ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు, ధర్మాన ప్రసాదరావు గారు, ఇలాంటి వాళ్ళందరూ చెప్పాలండి.
హ్మ్. హ్మ్.
ఉమారెడ్డి వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకపోతే చెప్పాలి. అంటే రాజకీయ రాజధాని మీద రాజకీయాలు చేయకూడదు. మీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంటే, ఆయన మీద కోపం ఉంటే ఇది కొట్టండి, కొట్టుకోండి, కానీ రాజధానిని కొట్టమాకండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పటికి ఆయన ఏమంటున్నాడు, నేను అధికారంలోకి వస్తా, మీ గుడ్డలు ఎప్పచేస్తా, మిమ్మల్ని రోడ్డు మీద నిలబెడతా. ఎవరు? పోలీసు వాళ్ళు.
హ్మ్.
పోలీసు వాడు ఏం చేస్తాడండి? ఆడు గుడ్డలు ఎప్పదీసేసి ఇప్పుడు నీ పరిపాలన అప్పుడు నువ్వేం చేసావు? ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళని పోలీసులు చర్యలు తీసుకుంటారు.
ఓకే.
అందుకని మేమనేది అంటే amaravati, నాకు తెలిసి ఒక మాట చెప్తున్నాను సార్, amaravati జోలికి ఎవడు వెళ్ళినా
హ్మ్. హ్మ్.
వాడికే అది అరిష్టం.
ఓకే.
amaravati శాశ్వతం, అది ప్రజలు కాపాడుకుంటారు.
ఓకే.
ఈ రోజున బాలకోటయో ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాపాడుకోనక్కర్లా. ఎందుకంటే అది రైతుల యొక్క భూముల భాగస్వామ్యంతో amaravati కి ఆ పేగుబంధం ఏర్పడింది.
Okay sir.
కాబట్టి తప్పనిసరిగా ప్రజల రక్షణగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా రాజధాని మీద రాజకీయాలు చేయకుండా దాని కింద చట్టబద్ధమైన రక్షణ కల్పించాల్సిన అవసరం అయితే ఉందండి.
ఓకే.
అప్పుడు రైతుకు భద్రత ఉంటుంది, కాస్త రాజధాని కుదుటపడుతుంది. దేశంలో ఏ రాష్ట్రంలో లేని రాజధాని గోల ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండదు.
హ్మ్.
అక్షయ పాత్ర అండి amaravati అంటేనే అన్నం గిన్నె, అక్షయ పాత్ర శరీరానికి తలభాగం అండి ఏ రాష్ట్రానికైనా సరే, అది భాగ్యనగరం లాగానే.
హ్మ్. Okay.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తక్షణం తన మూడు రాజధానుల విధానాన్ని వెనక్కి తీసుకోవాలని నేను ఒకసారి మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాను.
Okay. Thank you so much అండి. మాకు తెలియని ఎన్నో విషయాలు మీరు మాకు తెలియజేసినందుకు thank you sir.
Thank you.